హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. బాల్కనీలో అలా కూర్చున్నాను. మా కాడమల్లి చెట్టు చూస్తారా ఎంత బాగుంటుందో అండి. అప్పుడప్పుడు పూసిన పువ్వులు, మొగ్గలు, రేపు పూయాల్సిన మొగ్గలు ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాను. గాలికి చూసారా ఎంత బాగా ఎగురుతున్నాయో, అవన్నీ కూడా ఊగుతున్నాయి అనమాట ఫ్లవర్స్ అవన్నీ కూడాని. అండ్ జెండా చూస్తున్నారు, ఇది కూడా గాలికి చాలా బాగా ఎగురుతుందండి. అండ్ ఈవినింగ్ ఏంటంటే మంచిగా కాఫీ పెట్టుకుని తాగుదామని చెప్పి బాల్కనీలో కూర్చున్నాము. కాడమల్ల చెట్టు ఏంటంటే అండి ఎప్పుడూ ఫ్లవర్స్ పూయదండి నిజంగా అండి. అదేంటంటే నవంబరు డిసెంబర్ నుంచి అనుకుంటండి ఫిబ్రవరి వరకు కూడా చాలా పువ్వులు పూస్తుందండి. ఇంకా అయిపోతున్నాయి మొగ్గలు వచ్చేసి. అవి పూసినంతకాలం బాల్కనీ కూడా మంచి వాసన వస్తుందండి. ఎప్పుడు వెళ్ళినా కూడా వాసన చాలా బాగుంటుందండి నిజంగానే. చాలా చాలా మంచి ఫీల్ వస్తుందన్నమాట. చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి బాల్కనీ వ్యూ అండి ఇవన్నీ కూడాని. ఇది వచ్చేసి ఆ రోజు నైట్ అండి. అది మటన్ తెచ్చారనమాట. దాంట్లోకి రైస్ పెట్టేశాను కదా, అలాగే పెరుగు చట్నీ కూడా చేసేసాను. అండ్ కుక్కర్లో వండకుండా ఈరోజు ఏం చేశానంటే దాకలో వండేసానండి. ఫ్లేవరు బాగుంటుంది. చిన్నప్పుడు అలాగే వండేవాళ్ళ అమ్మ అని చెప్పేసి అలాగే వండాను. ఇంకా ఆ రోజు నైట్ ఏదైనా స్పెషల్గా తినాలనిపించిందండి, అలా అని బగారన్నం చేశానన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, థర్స్డే అనమాట. ఇంటి కుక్కర్ చూపిస్తుంది సాధన అనుకుంటున్నారు. ఇది వచ్చేసి కొత్త కుక్కర్ అండి, ప్రీతి అనమాట. అండ్ మాది పాతది ఉండేది, ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేశాను. అది వచ్చేసి త్రీ ఫోర్ ఇయర్స్ అయ్యిందనమాట. బట్ ఇంకా అదేంటంటే ఊర్లోకి ఉంటుందని చెప్పేసి ఊర్లో కూడా ఇబ్బంది అయిపోతుంది అనేసి ఏం చేశానంటే ఇంక ఇక్కడికి ప్రీతి అని మెట్రో నుంచి తెచ్చానండి కుక్కర్. ఇది కూడా తెచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ప్లస్. కానీ ఏంటంటే ఈరోజు మంచి రోజు, థర్స్డే అని చెప్పేసి గురువారం ఈరోజు స్టార్ట్ చేశానండి. టూ బౌల్స్ వచ్చాయండి దీనికి. చాలా బాగుంది కూడాని, చాలా బాగుందండి. పువ్వులు చూసారా అండి, చెప్పడానికి అన్నీ కూడా గులాబీ పువ్వులే, కానీ ఒక్కోటి ఒక్కో రంగు. ఇక్కడ చూస్తున్నారు కదా, చామంతి పువ్వు, గులాబీలో ఇదొక రంగు అండి, ఇదొక మంచి రంగు, ఎరుపు రంగు. అలాగే దాంట్లో ఆరెంజ్ కలర్ ఉంది. ఇలా ఇన్ని రకాల పువ్వులండి, ఎంత బాగున్నాయండి చూడడానికి. కలర్ కలర్ఫుల్గా కూడా కంటికి ఎంతో ఆనందంగా అనిపించింది.
మా పెద్ద అబ్బాయిది రేపు పుట్టినరోజు అండి, ఫిబ్రవరి సెకండ్. అయితే ఏంటంటే డ్రెస్ లేదనమాట, కొత్త డ్రెస్. మనం సంక్రాంతికి కొన్నాం కానీ ప్రతి ఒక్కటి కూడా వేసేసుకున్నాడు ఇంకా. అలా అని చెప్పి డ్రెస్ కొనడానికి ఇప్పుడు టైం చూసారా, సిక్స్ అయింది, సిక్స్ ఫిఫ్టీన్. వెళ్తున్నాము ఎక్కడైనా షాప్లో మంచి డ్రెస్ తీసుకొద్దామని. ఓకే అండి.
వెళ్ళు డాడీ వాళ్ళేరే.
నడండి సరే, నడండి లోపలికి వెళ్దాం దా. తీస్తాను చూసుకో.
ఇక్కడ ఉన్నాయి రా మామూలుగా.
ఇవికంటే నాకు అవి నచ్చినాయి, బాగా నచ్చినాయి అవి. వాళ్ళు రమ్మని ఎవరో ఒకరు వస్తున్నారా?
వాడికి ఏ డ్రెస్ వేసినా కూడా నచ్చట్లేదండి. వాడే పెద్దోడైపోయాడు కదా, వాడే సెలెక్ట్ చేసుకుంటున్నాడండి, ఇది వద్దు నాకు ఇది కావాలి అని. చాలా చొక్కాలు వేస్తున్నారండి వాళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లూ కలరు అండ్ ఈ గ్రీన్, ఇదేంటంటే పెట్టి చూసాను అనమాట ఈ కలర్ వచ్చేసి. బట్ వాడికి సెట్ కాలేదండి, వేసాను కానీ సరిపోలేదనమాట. కానీ కలర్ అయితే బాగుంది. అండ్ ఈ కనకాంబరం రంగు, ఈ బ్లాక్ కలర్ కూడా చాలా రంగులు వేస్తున్నారండి. కానీ నాకు నాకు నచ్చిన వాడి సెట్ కావట్లే, వాడే చూసుకుంటున్నాడు. ఈ షర్ట్ నచ్చిందంటండి వాడికి. అండ్ అలాగే పైన షర్టు అండ్ నాకు ఇప్పుడు వేసి ఈ షర్ట్ కూడా నచ్చిందండి నాకైతే, వాడికి నచ్చలేదంట. ఇది కూడా బాగుందండి క్లాత్ వచ్చేసి.
చూడు.
ఏది?
అంకుల్ బాగుందిరా.
ఈ కలర్ మామూలుగా ఉందా మీద ఏదన్నా బాగుంటుందా? అది బాగుంటుందా? బ్లూ
ఇగో ఈడు చూడు.
అన్ బాబు ఇక్కడ వెనక జరు. పులి.
అది చూడు రాజు ఒకసారి తీసుకుందాం, అదొకటి తీసుకుందామా?
ఫుల్
బ్లూ కానీ గ్రీన్ కానీ ఒకటి తీసుకుందాం ఒకటి. ఇది
టీ షర్ట్ మానేయాలి.
చూడు అఖిల్, బాగుంది.
ఏది తీసుకున్నా రాజు, గ్రీనా బ్లూనా?
ఆ,
ఏం చిరుగుతుంది చిరుగుతుంది.
బరువుగా ఉందా? ఇదే బరువు
అది బాగుంది, సరిపోయింది కూడా అది.
లేరా?
ఇక్కడ జరుగు అన్బాబు, ఇక్కడ జరుగు.
నీకు ఒకవేళ అలా తీసుకున్నా
ఇది కరెక్ట్ వచ్చింది.
అని చూడు,
నాకు సరిపోయింది చూసా.
అది బాగుంది క్లియర్.
అది తీసుకుంటే ఇద్దరు ఎప్పుడైనా వేసుకుంటారు.
ధన్విక.
ఇక్కడ చూస్తున్నారా అండి ఎన్ని ట్రై చేస్తున్నారు. షర్ట్ సెలెక్షన్ అయిపోయిందండి. వస్తూ వస్తూ జస్ట్ కన్ను వాటి మీద పడిందో లేదో, నాకు ఇది కావాలి, నాకు ఈ కలర్ కావాలి, ఆ కలర్ కావాలి, ఇది కావాలి అని సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారండి. ఇంతకీ నేను ఎన్ని షర్ట్ చూశాను కదండి, ఏది తీసుకున్నాను, నేను ఏ డ్రెస్ సెలెక్ట్ చేశానో మీకు ఏమైనా ఐడియా ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ శారీస్ చూస్తున్నారు కదండి, చాలా తక్కువ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. అంటే మనకి డైలీ వేర్ శారీస్ కానీ, మనకి ఇంకా ఇవి కాకుండా ఇవి కొంచెం రఫ్గా ఉన్నాయి అనుకుంటే పక్కన ఇంకా వేరే శారీస్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది కదండి, చాలా సాఫ్ట్గా ఉంది.
చాలా సాఫ్ట్గా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్లో బాగున్నాయండి శారీస్ మాత్రం. కానీ మనకి ఏంటంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా అయిపోతున్నాయండి. ఒకప్పుడు బట్టలు అంటే ఏ పండక్కో తీసుకోకుండా తీసుకునే వాళ్ళం కదండి. ఇప్పుడు ఏంటంటే ఇంకా రెగ్యులర్గా ఎప్పుడు చూసినా షాపింగ్ చేసినట్టే అనిపిస్తూ ఉందండి. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నాకేంటంటే ఇంత budget అనుకున్నాను, ఇప్పుడు బర్త్డే డ్రెస్ అంటే ఇంతలోనే తీసుకోవాలి అనుకున్నాను. బట్ అయిపోయింది, నా అనుకున్న బడ్జెట్లోనే తీసుకున్నా. బట్ ఎక్కడైతే వాళ్ళు మళ్ళీ కోట్లు మోడల్ చూసారో అక్కడ కొంచెం budget అనేది దారి తప్పిందనమాట. నాకైతే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదండి, లిమిట్గానే చూసుకోవాలి ప్రతిదీ కూడా అని అనుకుంటా.
పోవాలి మళ్ళీ రావాలి.
పిక్కలేదో భలే ఉంది ఇది. రాజు.
స్వీట్.
ఇక్కడ ఇంకా అంతసేపు షాపింగ్ అయిన తర్వాత ఇంటికి వచ్చి వంట చేసే ఓపిక లేదనేసి వస్తూ వస్తూ ఒక మంచి కర్రీ పాయింట్కి వెళ్ళిపోయామండి. అక్కడ చూస్తున్నారు కదా, క్యాబేజీ పచ్చడి పెట్టారండి. చూస్తుంటేనే చాలా బాగుంది, వేడివేడి అన్నంలోకి వేసుకోవాలనిపించింది అని చెప్పేసి ఆ పచ్చడి అలాగే కొన్ని కర్రీస్ తీసుకున్నాము. అలా నచ్చిన కర్రీస్ అనేది తెచ్చుకున్నామండి. ఎక్కువేం తెచ్చుకోలేదు, ఒక రెండు మూడు అలాగే పచ్చడి తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఈరోజు నైట్ ఇలా అయిపోయింది. అలాగే మార్నింగ్ బర్త్డే కదండి, స్కూల్కి వెళ్ళాలి కదా. స్కూల్లో అందరూ కూడా విషెస్ చెప్తారు కదా టీచర్స్కి అండ్ అలాగే వాళ్ళ క్లాస్ రూమ్లో వాళ్ళకి sneakers and five star chocolates అవి తెచ్చుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాడు అనమాట. And next day morning vlog.